ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అర్హులైన అందరికీ ఇంటి స్థలాలు ఇస్తాం-తాసిల్దార్ చంద్రశేఖర్ రెడ్డి. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు ఇస్తామని తాసిల్దార్ చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో గురువారం సాయంత్రం పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు, బికోడూరు మండలాల్లో ప్రస్తుతం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు తహసీల్దార్ని కలిసి ఇంటి పట్టాలు మంజూరు చేయమని వినతిపత్రం అందజేశారు. అందుకు ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు ఇంటి స్థలాలకు పట్టాలు మంజూరు చేస్తామన్నారు. దాదాపు 40 మంది జర్నలిస్టులు ఉన్నారని, వారికి ప్రభుత్వ పరంగా యాజమాన్యం ఎలాంటి సాయం లేదని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తెలుగుదేశం పార్టీ బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి మమ్మల్ని గుర్తించి ఇంటి స్థలాలు మంజూరు హామీ ఇచ్చారని, వారి హామీ మరియు ప్రభుత్వ నిబంధనల మేరకు మాకు మీరు ఇంటి స్థలాలు మంజూరు చేసి ఆదుకోవాలని జర్నలిస్టులు కోరారు. అందుకు ఆయన ప్రత్యేకత తీసుకుని అందరికీ న్యాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి, జర్నలిస్టులు పాల్గొన్నారు.
గారిని కలిసింది, మేము కూడా మా టీం కూడా పంపిస్తాము అని చెప్పి మీరు ఒకసారి కలిసి అక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పినారు. నిన్న ఆయన చెప్పినారు. అందుకు మేము అంతా వచ్చినాము.
మ్యాక్సిమం ఇక్కడ ఉండే వాళ్ళందరూ పూర్వమాయల్లో పనిచేసే సార్.
ఇక్కడ ఉండే అంతా పూర్వాయిలోనే పనిచేసేవాళ్ళు.
ఏదో ఒకరు ఇద్దరు వేరే మండలాల నుంచి వచ్చిండ్రు.
ఆల్మోస్ట్ ఒక 5 మంది 6 మంది అంతా ఉన్నారు.
5 మంది 6 మంది ఉండే ఏడు ఉండేవాళ్ళు.
అంతా పూర్వాయిలోనే ఉంటారు.
మ్యాక్సిమం పూర్వమాయలో పనిచేసేవాళ్ళు.
ఇది హౌస్ స్కీమ్ కింద శాంక్షన్ అయ్యి గ్రామ కంటాలు ఏదైనా ఉంటే పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తారు అంతే. మిగతా ఏదో పట్టాలు గిట్టాలు డికేట్లు అసైన్మెంట్ భూములైనా ఇంటి పట్టాలైనా అంతా డిజిటల్ అంతా.
డిజిటల్.
అది కూడా ఇప్పుడు స్కీమ్ వాళ్ళు ఎనేబుల్ చేయాలి. ఇప్పుడు హౌస్ చేయకండి, గవర్నమెంట్ జీవో వచ్చింది, అప్పుడు మాత్రం చేయాలి.
ఆ,
ఎప్పుడంటే అప్పుడు చేసేది లేదు.
అదే అదే సార్, దానికోసం.
అప్పుడు కూడా ఫస్ట్ స్కీమ్ ఇచ్చినారు, మళ్ళీ 90 డేస్ అని కంటిన్యూస్గా ఉంది.
ఆ,
వాళ్ళు అప్లై చేయడం, మనం దాంట్లోనే వెబ్సైట్లోనే యాక్సెప్ట్ రిజెక్ట్ చేయడము, ఆ నుంచి పట్టాలు రావడం.
సార్ ఫర్దర్గా ఐడి కార్డు అట్లా
దీనిపైన ఎంక్లోజర్ చేయండి.
అనేది
రేపు ఇచ్చేది సార్.
ఆర్ఓసి మీకు తెచ్చి వాళ్ళని సబ్మిట్ చేయమని.
రేపు కానీ.
రేపు మొన్న
అదే సార్.
ఒకటి బాలస్వామి, ఇప్పుడు సార్కు ఒక ప్రపోజల్ ఇచ్చినాం కదా, మనం ఇండివిజువల్గా ఒక్కొక్క అప్లికేషను అన్ని అప్లికేషన్లు ఇంక్లూడ్ చేసి సార్కి అప్లై ఇస్తే సరిపోతుంది.
సార్ అది 2 రోజులు సార్.
అప్లై చేస్తే మనం ఇంతమంది ఉన్నామని తెలిసిపోతుంది.
ఆ, ఆ,
మన ID card, Aadhaar card, application
ఆ. ఇప్పుడు మనం ఏమైందంటే నిన్న చూసి మనం అన్ని రెడీ చేసినాం. అది అమ్మ తీసుకున్నాడు కాబట్టి మళ్ళీ
మళ్ళీ చేద్దాం.
అన్నీ రెడీ చేసి
తీసుకొని
2 డేసే కదా, మళ్ళీ చేద్దాం.
2 డేస్లో సాధించేద్దాం.
మళ్ళీ.
పోతే ఒక్క నిమిషం, పోతే నా యొక్క ఒపీనియన్ సార్, ఆ యాప్ వచ్చినంత వరకు వెయిటింగ్ అనేది లేకుండా మీరు ఒకరు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ సైట్ మామూలు కేటాయించిన 3 సెంట్లు 3 సెంట్లు మళ్ళీ యాప్ వచ్చిన తర్వాత మీ ప్రాసెస్ మీరు చేయండి.
ప్రాసెస్ మొదలు పెట్టండి.
ఇంతవరకు లేట్ ఎందుకు అనేది నా.
ప్రాసెస్ మొదలుపెట్టి మీరు.
ప్రాసెస్ మొదలు పెట్టండి మా కోసం. రెవెన్యూస్గా మిమ్మల్ని అడుగుతున్నా.